హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. tdp నేతల ఆగడాలు రోజు రోజుకు శృతిమించుతున్నాయి. రాష్ట్రంలో పరిశ్రమలను, పారిశ్రామిక యాజమాన్యాలను ఇబ్బంది పెట్టే పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. ఈరోజు రాష్ట్రంలో పరిశ్రమలు, పారిశ్రామిక యాజమాన్యాలు tdp నేతల ఆగడాలకు తట్టుకోలేక సంస్థలను తాత్కాలికంగా మూసివేసే ప్రయత్నం చేస్తున్నారు. కంపెనీల దగ్గరకు వెళ్ళేసి, పరిశ్రమల దగ్గరకు వెళ్ళేసి పరిశ్రమ యాజమాన్యాలను బెదిరిస్తూ మాకు వాటాలు ఇవ్వండి, మాకు కమిషన్లు ఇవ్వండి అని బెదిరిస్తుంటే ఏ పారిశ్రామికవేత్త అయినా ఎలా భరిస్తాడు? పారిశ్రామికవేత్తలను, పరిశ్రమలను ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రోత్సహించాలి, వాళ్లకు రాయితీలు ఇవ్వాలి. అలాంటిది మనం రాయితీలు ఇవ్వకపోగా వాళ్ళని భయపెట్టే ప్రయత్నం చేస్తే, ఆ కంపెనీ లాభాలలో వాటాలు అడిగే ప్రయత్నం చేస్తే రాష్ట్రంలో పరిశ్రమలు ఎలా ఉంటాయి? పరిశ్రమలు ఎందుకు వస్తాయి? గత వైసీపీ ప్రభుత్వంపై పదే పదే కూడా పారిశ్రామికవేత్తలు భయపడి వెళ్ళిపోతున్నారు అని దుష్ప్రచారం చేసిన chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీనికి సమాధానం చెప్పాలి. tdp mla యరపతినేని పల్నాడు జిల్లాలో చేస్తున్న దారుణాల గురించి, ఆయన ఆగడాల గురించి, భవ్య చెట్టినాడు సంస్థలపై ఆయన చేస్తున్న దౌర్జన్యాలపై ఈరోజు కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. కంపెనీ లాభాలలో మాకు వాటా ఇవ్వండి, ప్రతి సిమెంటు బస్తాకు కూడా మాకు భాగస్వామ్యం ఇవ్వండి, కమిషన్ ఇవ్వండి అని ఆ సిమెంటు లారీలను అడ్డుకోవటం, యాజమాన్యాలను బెదిరిస్తుండటం, యాజమాన్యాలు తలగ్గకపోతే వాళ్ళపై దాడి చేయటం, వాళ్ళపై కేసులు పెట్టటం tdp mla యరపతినేని చేస్తున్న ఆగడాలు ఇవి, దాష్టికాలు. ఇటువంటి ఆగడాల వల్ల రాష్ట్రంలో పరిశ్రమలు, పారిశ్రామిక యాజమాన్యాలు వాళ్ళు తాత్కాలికంగా సంస్థలను మూసేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం మద్యం టెండర్లలోనూ, ఇసుకలోను, ఉచిత ఇసుకలోనూ ఇదే విధమైన విధానాలను అవలంబిస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం ఈరోజు కాంట్రాక్టర్లను, పారిశ్రామిక యాజమాన్యాలను ఇదే విధంగా బెదిరింపులకు ప్రైవేటు యాజమాన్యాలని భయపెట్టే పరిస్థితికి వచ్చింది. గతంలో వైఎస్ఆర్ జిల్లాలో అనంతపురం నేత మరియు కా వైఎస్ఆర్ జిల్లా నేత ఇద్దరి మధ్య గలాటా మనం చూసాం. సో వేస్టేజ్ విషయంలో వాళ్ళిద్దరూ కూడా ఏ విధంగా గలాటా పడ్డారో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జేసీ గారు మరియు ఆదినారాయణ రెడ్డి గారు వర్గీయుల మధ్య దాదా దాదాపు కూడా ఒక నెల రెండు నెలలు యుద్ధమే జరిగినంత వాతావరణం నెలకొల్లింది. ఇప్పుడు యరపతినేని మరియు రాష్ట్రంలో చాలామంది నేతలు కూడా యాజమాన్యాల్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు, పారిశ్రామికవేత్తలను బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది రాష్ట్ర అభివృద్ధికి ఆటంకం అని ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. పారిశ్రామికవేత్తలకు రాయితీ ఇవ్వాల్సింది పోయి పారిశ్రామికవేత్తలను భయపెట్టే ప్రయత్నాలు చేస్తే రాష్ట్రానికి చెడ్డ పేరు రావటమే కాదు, రాష్ట్రం నుండి పరిశ్రమలు తరలి వెళ్ళిపోతాయి. వాళ్ళకు అనుకూలంగా ఉన్న రాష్ట్రాల్లో ఏ గుజరాత్లోనో తమిళనాడులోనో వాళ్ళు పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేస్తారు. రెడీగా ఉన్నాయి దేశంలో గుజరాత్, తమిళనాడు. మా మాకు ఎవరైనా పారిశ్రామికవేత్తలు వస్తే ఇమ్మీడియట్లీ వాళ్ళకి రాయితీలు ఇచ్చి వాళ్ళ చేత పెట్టుబడులు పెట్టించుకునేందుకు ఈ రెండు రాష్ట్రాలు దేశంలో రెడీగా ఉన్నాయి. అటువంటిది మన కూటమి ప్రభుత్వం చేస్తున్న దారుణాలు, ఆగడాలని ఇకనైనా వాళ్ళు మానుకోవాలి. రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడుతూ ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పరిశ్రమల ద్వారా కల్పించాలి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.